ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతా ఉన్నది. ఎందుకంటే రక్షించాల్సిన పోలీసులు అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. ముఖ్యంగా మెదక్ నియోజకవర్గానికి సంబంధించి 2 సంవత్సరాలలో చాలా మంది మీద అక్రమంగా కేసులు బుక్ అవుతా ఉన్నాయి. ఆ రోజు అక్కడ ఎవిడెన్స్, అక్కడ సీన్ ఉండదు, అక్కడ వాళ్ళ ఇద్దరి మధ్యలో ఎటువంటి సంభాషణ జరగదు. కానీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు బుక్ అవుతా ఉన్నాయి. నిన్న జరిగిన ఇన్సిడెంట్ అయితే చాలా బాధాకరం. మామిళ్ళ ఆంజనేయులు అని చెప్పేసి మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వం సరిగా పనిచేస్తలే అని చెప్పడం జరిగింది. దాన్ని కక్ష కట్టి SC ST atrocity case book చేసినారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు దానికి ఒక రీజన్ ఉండాలి. కనీసం దాంట్లో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోవాలి. ఒక తిట్టిండు అని చెప్పడానికి ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి సంభాషించుకోవాలి. అంటే 13వ డేట్ నాడు ఏదైతే మామిళ్ళ ఆంజనేయుల మీద కేసు బుక్ అయిందో, కేసు పెడుతున్నామని చెప్పి ఇన్సిడెంట్ జరిగిందని చెప్పిండ్రో, అది 16 నాడు బుక్ చేసినారు. 16 నాడు బుక్ చేస్తే ఆ రోజు సండే, 13వ డేట్ నాడు సండే, కరెంట్ ఆఫీస్ పోతుంటే నన్ను ఇట్లా తీసి తిట్టిండని చెప్పినారు. వాళ్ళ స్కూల్ దగ్గరికి పోతుంటే కరెంట్ ఆఫీస్ సండే అక్కడ ఉండదు, ఉండదు కరెంట్ ఆఫీస్. మూడోది ఏంటంటే అసలు ఫ్రైడే సరే కరెంట్ ఆఫీస్ పోతుంటే తిట్టిండని చెప్పినారు. ఇంకొకటి ఏంటంటే పీఆర్పీలో ఉన్నప్పుడు మేము ఇద్దరు పరిచయస్తామని చెప్తున్నారు. పీఆర్పీ అని పార్టీ నుంచి 15 సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు అంటే ఎటువంటి సంబంధం లేకుండా, ఇద్దరు వ్యక్తులు సంభాషించుకోకుండా, ఫోన్ లో మాట్లాడుకోకుండా ఎటువంటి ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగి SC ST atrocity case book అయితే పోలీసులు బుక్ చేసినారు. బుక్ చేసి రాత్రి వాళ్ళ ఇంటికి పోలీసులు వెళ్ళినారు. మళ్ళీ రాత్రి రాము అని చెప్పి రాను రాత్రి అవుతుంది అంటే మార్నింగ్ కూడా పోలీసులు వెళ్ళినారు. వాళ్ళ కుటుంబం అంతా భయభ్రాంతులకు గురి అవుతా ఉన్నారు. అంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఎటువంటి పరిచయం లేకుండా, ఎటువంటి సంభాషణ లేకుండా, ఎటువంటి పోట్లాడ లేకుండా, కొట్లాట లేకుండా, కలుసుకోకుండా, ఫోన్ మాట్లాడుకోకుండా ఎస్సీ ఎస్టీ కేసు బుక్ అవడం ఏంటంటే ఎంత అన్యాయం అవుతుందంటే, సరే సండేనో ఫ్రైడేనో 13th నాడు ఇన్సిడెంట్ జరిగిందని 16th నాడు కేసు బుక్ అయింది. ఇదైతే వాస్తవం. దానికి ఇట్లాంటివి జరుగుతూ ఉంది. అంతేకాకుండా నరసింహరావు అని సోషల్ మీడియాలో పోస్ట్ ఏదో లీక్ వచ్చింది, దాన్ని ట్రోల్ చేసినందుకు అక్కడ కేసు బుక్ అయింది. ఒక పెద్ద మనిషి 70 ఏళ్ళు సోములని ఆయన ఏదో ఇట్లా ఎవరికో సపోర్ట్ చేస్తుందని చెప్తే ఆయన మీద కేసు బుక్ అయింది. అంటే ఇట్లా సోమలాపూర్ మీద మనం ఆయన మీద రోజు కేసులు బుక్ అవుతున్నాయి.
కొంచెం
అంటే 2 సంవత్సరాలుగా ఎవరు మాట్లాడినా, ఎవరు ప్రశ్నించినా కేసులు బుక్ అవడం అంటే కేసులో పోని భయభ్రాంతులకు గురి చేసి ఇబ్బందికరమైన పరిస్థితులు కలిగించి ఏదో బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది పెట్టాలని దేనికి కూడా భయపడేది లేదు, వాటి అన్నింటినీ కూడా ఎదుర్కొంటాం. కాకపోతే ఒక పర్సన్ రీజన్ లేకుండా, ఒక పర్సన్ తో మాట్లాడకుండా ఎస్సీ ఎస్టీ కేసు ఎట్లా బుక్ అయింది? దీనికి పోలీసులు సమాధానం చెప్పాలి. డీజీపీ గారిని కలిసింది అందుకే ఒక పర్సన్ మాట.